ఈరోజైతే మనము భారతదేశపు చిట్ట చివరి బస్టాండ్ అయిన Kanyakumari RTC Busstand అయితే చేరుకున్నాము. లోపల వ్యూ చూడండి ఎట్లుంటుందో. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. మనం అనుకున్నట్టు Kanyakumari బస్టాండ్ పెద్దగా ఉంటుంది, మెయింటెనెన్స్ బాగుంటుంది, ఏ ఏవేవో అనుకుని నేనైతే అడుగైతే పెట్టాను, కానీ నాకైతే రియల్గా షాక్ అయితే తగిలింది. మన ఆర్టీసీ బస్టాండ్, ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్లు కానీ టీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్లు ఉన్నంత మెయింటెనెన్స్ అయితే ఇక్కడ లేదు. చూడండి రోడ్లు చూడండి ఎట్లున్నాయి, రోడ్డు కూడా కనీసం పెట్టలేదు. స్టార్టింగ్ వ్యూని చూపిస్తామండి. చూడడానికి కొంచెం పెద్దదే బస్ స్టాండ్, కానీ ఇంతవరకు అక్కడ రోడ్డు కూడా లేదు. అన్ని గుంతలు గుంతలే రోడ్లు అన్నీ కూడా. అక్కడ బస్సులు బస్ స్టాండ్లోకి ఎంట్రీ ఇచ్చినా లేకుంటే బయట పోయేటప్పుడు మనము పైకి కిందికి డ్యాన్స్ చేయాల్సి వస్తుంది. లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ అయితే చాలా ఉన్నాయి. తిరుపతి నుంచి బెంగళూరుకి, చెన్నైకి, తిరుపతికి, తర్వాత తిరుచెందూరు, తిరువనంతపురము, తిరువనంతపురం నూట నాలుగు కిలోమీటర్లే. అలాగే తిరువన్నామలై, వేలూరుకి చాలా బస్సెస్ అయితే ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి వస్తాయంటే నాగర్కోయిల్ నుంచి Kanyakumari కి వచ్చి Kanyakumari నుంచి లాంగ్ జర్నీస్ బస్సెస్ అన్ని వెళ్తూ ఉంటాయి. కానీ Kanyakumari కి సపరేట్గా బస్ డిపో అంటూ లేదు. బస్ స్టాండ్ చూడండి, ఒక బోర్డు అయితే లేదు. అంటే ఏ బస్సు ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందో తెలియదు. లాడ్జింగ్ అయితే ఉంది, అది మీకు లాస్ట్లో చూపిస్తా. మనకు డార్మెటరీ రెండు వందల రూపాయలు అయితే పడుతుంది. అలాగే ఆర్డినరీ రూమ్ ఆరు వందల రూపాయలు, డీలక్స్ రూమ్ ఏడు వందల యాభై రూపాయలు. మనం పార్కింగ్ చేయడానికి కూడా లేదంట, ఫిక్స్డ్ రేట్ అని చెప్పినారు. అందుకే నేను ఆన్లైన్లో the hotel Raja palace అయితే బుక్ చేసుకున్నాను. నాకు నాన్ ఏసీ రూమ్ ఆరు వందల రూపాయలు అయితే పడింది. ఇంకా కొన్నిసార్లు కొన్ని ఆఫర్లు, అంటే నాకు ఆఫర్లో నాకు ఆరు వందలు వచ్చింది. ఇంకా డిస్కౌంట్ ఎక్కువ వచ్చింటే నాకు ఐదు వందల రూపాయలు వచ్చేది. బోర్డు చూడండి, ఒకే ఏదో పెట్టాలంటే పెట్టినారు. ఎంక్వైరీ ఎంక్వైరీ లోపల ఎవ్వరూ ఉండరు. ఎంక్వైరీ నేను ఏదో ఎంక్వైరీ చేయడానికి పోతే నాకు అసలు ఏం కనపడలేదు, అక్కడ ఎవరు కనపడలేదు. వన్ అవర్ వెయిట్ చేసినాను నియర్లీ అక్కడ. చూడండి బస్ స్టాండ్. మన తమిళనాడు ఇండియాలోనే సెకండ్ రిచెస్ట్ స్టేట్. మన బస్ స్టాండ్లు ఎందుకంత నెగ్లెక్ట్ చేస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. చూడండి, డీలక్స్ రూమ్ మనకి ఏడు వందల రూపాయలు, నాన్ ఏసీ ఆరు వందలు, డామ్ రూమ్ డామ్ అయితే రెండు వందల రూపాయలు. హోటల్ చీప్గానే దొరికితే మీరు ట్రై చేయాలి Kanyakumari లో. Thanks for watching my video.